టేస్టీగా ఉండే కొబ్బరి బూరెల్ని తయారు చేసుకుందామండి. ముందుగా గ్లాసుడు బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని తర్వాత 24 గంటల పాటు నానబెట్టేసుకోండి. తర్వాత నీళ్ళన్నీ కూడా బాగా వడార్చుకొని తర్వాత పొడిగుడ్డ మీద వీటిని ఆరబెట్టేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు ఆరబెట్టేసుకున్నాక మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లెడ పెట్టి తురిమి పెట్టుకున్న ముప్పావు గ్లాసుడు బెల్లాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని చిన్న గ్లాసుడు వాటర్ దీంట్లోకి వేసుకోండి. బెల్లం అనేది కరిగిపోయాక వడకట్టేసేసుకొని పాకం అనేది ఈ విధంగా వచ్చేటట్టు చేసుకోండి. జస్ట్ మనకి ఇలా ముద్దలాగా జారులాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి పొడి, యాలకుల పొడి వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని జల్లెడ పెట్టుకున్న పిండిని మిక్స్ చేసేసుకుంటూ ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా నేతిని వేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇలా ఆయిల్ కవర్ మీద ఒత్తేసుకోండి. తర్వాత వీటిని వేడి వేడి నూనెలో వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి బూరెలు రెడీ అయిపోతాయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.